నమస్తే. ఈరోజు మీడియాలో రావాలని సమస్య ఏమంటే, మనం పని చేసినాం ఈ పార్టీలో అని కాసి వచ్చినాం ఈరోజు. ఇప్పుడు వేరే మనుషులు వచ్చినాక ఏమేమో చేయాలని మా గేట్తోనే మాకు ఇది చేయాలా అది చేయాలని వీళ్ళు వేరే వాళ్ళు పెట్టాలా అని ఉన్నారు. మనం ఏమంటున్నా అంటే మన పార్థసార్ గారు ఎట్లా ఎమ్మెల్యే అంటే మన ఆధునికి సూపర్ మైన్ లాగా ఆయన చేసే పనుల కోసం మనం ఎవ్వరికి అడ్డుపడలేకుండా ఆయనకు సపోర్ట్ చేయాలా అని మనం డిసైడ్ అయినా. మనం మన కృష్ణమ్మ ఎంత మంచి అమ్మ అది, మన మల్లప్పన్న ఎంత మంచోడన్న ఇతిన్ మన ఈ ఆదున్లో పని చేసే వాళ్ళు ఇలాంటి ఎమ్మెల్యేస్ ఇలాంటి లీడర్స్ కావాలని మనం కోరుకున్నాం. మనము యా దాంట్లో కూడా మనం అడ్డం పడలేదు. మనము అది కావాలా ఇది కావాలా అని మనం ఇప్పటి వరకు అడగలేదు. మనము ఈ రోజు సమస్య ఏం పెడుతున్నామంటే మనము పర్సామల్ల ఇన్ఛార్జ్ మనం అడగాలంటే కూడా వాళ్ళకి పోయి అడగలేదు. మనం పని చేసుకుంటూనే పోతున్నాం. మనం ఏమనుకుంటున్నానంటే మనము పర్సామల్లలో మనమే ఇన్ఛార్జ్ అని పని చేస్తూనే ఉన్నాం. ఈ రోజు ఏమైందంటే యాదో మనంకి ఆపిన వాళ్ళు ఉన్నారు, పని చెడ్డు కొట్టాలా వీళ్ళకి అపోజిట్ చేయాలా అని మాకి బీజేపీలో మనం చేరినాక మనం ఇది చేద్దాం అది చేద్దామని వాళ్ళు అనుకున్నారు. అట్లా మనం వైఎస్ఆర్ వాళ్ళు మనం ఏం చేసినారంటే సర్లేపా మీరు రాండి మనం మాట్లాడతామని మనం పార్థసార్ దగ్గర ఇంతకు ముందు పెట్టినాం. మనము ఆయనకు తెలుసు మైండ్ సూపర్ మైండ్, ఆయనకి సూపర్ మైండ్ లాగా అతను పార్థసార్ న్యాయం చేస్తారు మనం కూడా అది తెలుసు. ఇంకొకటి ఏమందంటే ఇప్పుడు మనం కృష్ణమ్మ కూడా ఆయమ్మ కూడా మనకి భరోసా ఇచ్చినారు. ఇంకొకటి మాట ఏమంటున్నా అంటే మాకి పని చేసినామంటే మాకి ఏం లేకుండా అట్లా చేయవద్దండి. మనం మా పర్సమల్లకు మనం కాపాడుకోవాలా, మనం ఆధునికి ఎట్లా మన ఎమ్మెల్యే పార్థసార్ ఎట్లా కాపాడుకోవాలా, మా గేరికి మనం కాపాడుకోవాలని మనం ఉన్నాం. ఇంకొకటి మాట వేరే వాళ్ళు టీడీపీ వాళ్ళు కానీ మన జనసేన వాళ్ళు కానీ ఇప్పుడు బీజేపీ వాళ్ళు కానీ ఇప్పుడు కొట్లాడ లేకుండా మనం పని చేయాలని ఏం పెట్టలేదు ఇప్పటి వరకు మనం, ఎందుకంటే అది చెడ్డ పేరు రాకూడదని. ఇంకొకటి చెప్తున్నాను, మనం మాట్లాడుకున్నాము ఇప్పుడు ఇప్పుడు నేను ఇప్పుడు మీడియాలో చెప్తున్నాను, ఇప్పుడు చూసినాక ఇలాంటి మనిషి మనం ఉన్నాయి దాంట్లో మన ఆదోనిలో ఎమ్మెల్యే ఉన్నాయి కదా, ఆ ఎమ్మెల్యేతో సహా ఇంత మంచి పని చేస్తారా ఈ ఎమ్మెల్యే అని మనం అతనితో పాటు ఉండాలని మనం కోరుకున్నాం. ఇప్పుడు కండువా నేను వేసుకుంటున్నాను, ఎప్పుడు వేసుకుంటాం నాకు కూడా తెలియదు, అది వేసుకుంటాం ఇప్పుడు ఈ వారంలోనా కానీ ఒక నెలలో కానీ వేసుకోవాలని ఉన్నాను నేను. ఇప్పుడు కోరుకున్నాను. ఇప్పుడు నేను ఇప్పుడు బీజేపీతోనే నేను కండువా వేసుకుని నేను పని చేస్తాను. నేను ఇప్పుడు ఆదోనిలో ఎంత మంచి జరుగుతుంది నా గేరుకు కూడా అంత మంచి జరగాల. నా ఇప్పుడు ఇంకొకటి ఏముందంటే మా గేరులో పోయి మీరు అడుకోండి, ఎవరి పేరు ఉండదు, ఎట్లా పేరు ఉండదు. ఆరు ఇంకొక మాట పోతే ఆదోనిలో ఇప్పుడు మన ఎమ్మెల్యే సార్ పార్థ సార్ ఇది ఎంత పేరు ఉంది కదా, అంత పేరు మాది గేరులో ఉన్నాయి. ఆ పేరుతో సహా మాకు న్యాయం చేయండి. అదే చెప్తున్నాం మనం. ఎవరో వచ్చి ఏమేమో చేస్తారంటే నేను పార్థ సార్తో ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను నేను, అది ఏం అనుకోలేకుండా ఇప్పుడు అతిన సమస్య నాకు తెలుసు, ఎవరన్నా కానీ తీసుకొని వెళ్ళాలా, తీసుకొని వెళ్ళండి, లేకిన్ పేర్లో మాత్రం చెడ్డ చేయొద్దండి. ఎందుకంటే ఇప్పుడు చెడ్డ పేరు ఎట్లా తెస్తారంటే ఇప్పుడు పార్టీలో జాయిన్ అవుతారు సరే, అది పేరు చెడ్డది తీసుకురావద్దు, మంచిగా ఉండండి. అందరూ కలిసి ఉండాలంటే ఇప్పుడు మైండ్లో చేసుకుంటే నేను పెద్దోడు అనేది అట్లా చేయవద్దండి. నేను అందరికీ కలిసి పోతున్నాను నేను, అది మీరు కూడా చేసుకో. ఇప్పుడు వేరేది ఏమైనా అవుతున్నా అంటే ఇప్పుడు నేను పార్థ సార్ దగ్గర పెడతాను, అతినే న్యాయం చేయాలి. ఇప్పుడు కృష్ణమ్మ అక్కకు కూడా చెప్తున్నాను, ఇంకా మల్లప్పన్నకు కూడా చెప్తున్నాను నేను, ఇంకా ఈ మన ఎమ్మెల్యే సార్ కూడా చెప్తున్నాను. చెప్పాలంటే చెడ్డది దండిగా ఉన్నాయి, ఏం చెప్పలేకుండా నేను చెప్తున్నాను. మన ఆదోని మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను, మన గేర్ బాగుండాలి అంతే. ఆదోనిలో ఎన్ని గేర్లు ఎన్ని చిన్న చిన్న ఊర్లు ఉన్నాయి మొత్తం బాగుపడాల, అది నేను కోరుకుంటున్నాను. నేను పడతామల్లా అది ఏమేమి ఉన్నాయి పడతామల్లాలో అది మాకి కావాలా అంతే. ఇప్పుడు అదే కొట్లాట నేను చేసుకుంటాను. నేను వేరే వాళ్ళు ఎవరన్నా వస్తేనే కూడా నేను తూరేకి ఇచ్చలేదు. నేను ఎవరన్నా వస్తే కూడా ఏమైనా చేయాలని ఉంటే నేను అడ్డుపడతాను నేను అంతే.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.
ఈరోజు
దూరు కూడా.
గౌరవులైన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారిని కూటమి ఏర్పడినప్పటి నుంచి ఇదే మొట్టమొదటిసారి ఎంహెచ్పిహెచ్ ప్రెసిడెంట్ గారు హసేన్ అహ్మద్ మరియు ఆబిద్ హుసేన్ వైస్ ప్రెసిడెంట్, పరిసమల్ల జనసేన నాయకుడు దాదా ఖలందర్ తదితరులు పాల్గొన్నారు. ముఖ్యంగా ఏమంటే గౌరవపూర్వకంగా కలవడం జరిగినది మరియు కొన్ని విషయాల్లో మాట్లాడటం జరిగినది. అందువలన పార్థసారథి గారితో కలిసడం జరిగింది. అస్సలాము అలైకుం.